ఇగో అందరికీ నమస్కారము. మీ పెద్దమ్మ. ఇగో నేను పేని చెక్కి చేయబోతున్నా మా విధానంగా. ఇగో చూడండి చూపిస్తా. ఇగో ఇది ఇంత తీసుకున్న పేనీలు పేనీలు తీసుకున్న ఇంత ఈ పేనీలు తీసుకున్న ఇంత. ఇది కొలత, ఇది కొలత. ఇగో దీనిలో సగము చక్కెర తీసుకుంటున్నా, దీనిలో సగం, ఇగో దీనిలో సగం. మీరు కప్పుతోనైనా తీసుకోండి, అట్లనే మేము ఇది ఉన్నది తీసుకుంటున్నాం, మీరు కప్పుతోనైనా తీసుకోండి. ఇగో సగం సగం ఇది ఇది ఇందులో పోసుకుంటాం. ఇగో ఇంత ఒక గిన్నె, ఒక చిన్న గిన్నె, ఇగో సైజు ఇంత కోవా. స్టవ్ వెలిగించిన, ఇగో స్టవ్ వెలిగించిన స్టవ్ వెలిగించిన ఇగో ఇగో ఇందులో పాకం పట్టుకోవాలి. ఇగో చక్కెర సగం దీనిలో, ఇగో నీళ్ళు కూడా ఇన్ని నీళ్ళు చక్కెర సగం తీసుకుంటున్నా. ఇగో ఈ విధంగా చక్కెర సగం. ఇగో మంచిగా కలుపుకోవాలి. లేత పాకం రావాలి, లేత పాకం ఇట్లా అంటే ఇగో ఇట్లా రావాలి, కొంచెం లేత పాకం, ఇగో లేత పాకం ఇట్లా అంటే రావాలి. బాగా కలుపుకోవాలి మంచిగా, ఇన్నే ఉండి కలుపుకోవాలి మంచిగా పాకచ్చేదాకా, లేత పాకు. ఇగో కొంచెం సేపు అయితే వస్తుంది, ఇగో కొంచెం అయితే వస్తుంది. అయ్యో ఇగో ఇగో జర జర ఇగో గిట్లా అనే వారికే లేత పాకు. ఇగో తీగ పాకము వచ్చింది. ఇగో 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 ఇట్లా ఇగో తీగ పాకం అంటారు దీన్ని. ఇగో వచ్చింది. ఈ పేనీలు ఇలా పోసుకోవాలి. పోసుకొని బాగా కలుపుకోవాలి. ఇగో కోవ వేసుకోవాలి. కోవా కోవ వేసుకోవాలి. ఇది బాగా కలుపుకోవాలి కోవా, బాగా కలుపుకోవాలి ఈ విధంగా. ఇగో ఈ కోవా మంచిగా కరిగేదాకా కలుపుకోవాలి. ఇగో ఇలాచీల పొడి వేసుకోవాలి ఒక ఐదారు. బాగున్నది. కలుపుకోవాలి కోవా పేని మంచిగా కలుపుకోవాలి. ఇగో దగ్గరికి అవుతుంది. ఇగో ఈ విధంగా దగ్గరికి రావాలి మంచిగా. ఇగో అయింది. ఇగో ఈ విధంగా రావాలి. గ్యాస్ బంద్ చేసుకోవాలి. గ్యాస్ పొయ్యి బంద్ చేసుకోవాలి. ఇగో దీనికి నెయ్యి పూసిన, ఇగో ఈ పళ్ళానికి నెయ్యి పూసిన ఇందులో వేసుకోవాలి మంచిగా. ఇగో ఈ విధంగా, ఇగో ఈ విధంగా ఇగో బాండిలోకి వెళ్ళి ఇగో చల్లారినాక కొంచెం కాట్లు పెట్టుకోండి. ఇగో ఈ విధంగా వస్తుంది. ఇగో ఈ విధంగా వస్తుంది. ఇగో సింపుల్గా ఏదైనా స్వీట్ కావాలనుకుంటే ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. సింపుల్ స్వీట్ ఇది. ఇగో పేని చెక్కి రెడీ అయింది, రెడీ అయిందమ్మా. ఇగో ఈ విధంగా కట్ చేసుకోండి. చాకుకు నెయ్యి పెట్టి కట్ చేసినాం. కట్ చేసిన చాకుకు ఈ విధంగా నెయ్యి రాచి ఇగో ఈ విధంగా కట్ చేసుకోండి. మూతలతో కూడా మీకు గుండ్రంగా మూతలు ఉంటే కూడా గుండ్రంగా మూతలతో కూడా కట్ చేసుకోవచ్చు. ఇక మేము ఈ చౌకంలో ఈ విధంగా కట్ చేసినాం. పేని చెక్కి రెడీ అయింది. ఇగో ఈ విధంగా మంచిగా ముక్కలు ముక్కలుగా ఈ విధంగా చౌకంలో పోసుకోండి. ఇగో ఈ విధంగా ఇట్లా ఇట్లా అంటే వచ్చేస్తుంది ఇది కొంచెం చల్లారినాక. ఇగో ఈ విధంగా ఒకటి వచ్చింది. ఇగో చేసుకోండి, సింపుల్గా ఉంటుంది. నాకు ఒక లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా మళ్ళీ మీ పెద్దమ్మ.